నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు తెనాలి మంగళగిరి మధ్యలో గల దుగ్గిరాల సమీపంలో మోరంపూడి గ్రామాన్ని చూద్దాం. మోరంపూడి గ్రామానికి వెళ్ళటానికి వంతెన అనమాట. తెనాలి మంగళగిరి రాష్ట్ర రహదారి ఉంది కదా, రహదారి నుండి ఇటుగా కాలువ మీదుగా ఈ చిన్న వంతెన మీదుగా మోరంపూడి వెళ్ళిపోవచ్చు లోపలికి. ఈ కనిపించే వంతెన వంతెన మీదుగా మనం మోరంపూడి గ్రామానికి వెళ్ళొచ్చు. అభ్యుదయ రైతులు ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. ఎక్కువగా పంటలు పండించే రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. మోరంపూడి చిన్న గ్రామం అయినప్పటికీ చైతన్యవంతమైన గ్రామంగా చెబుతూ ఉంటారు. అయితే ఈ మోరంపూడి దుగ్గిరాల మండల పరిధిలో ఉంది. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో మోరంపూడి గ్రామాన్ని మనం చూడొచ్చు. చూస్తున్నారు కదా, చిన్న వంతెన అనమాట. చాలా కాలం క్రితం నిర్మించిన వంతెన, కాలినడక వంతెన అనమాట ఇది. కనీసం ఒక బైక్ వస్తే ఇంకో బైక్ కూడా ఆగాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది. కేవలం నడక కోసమే కేటాయించిన వంతెన. ఇటుగా వాహనాలు వెళ్ళటానికి పెద్ద వంతెన కట్టిస్తామని రాజకీయ నాయకులు చాలా కాలం నుంచి చెబుతున్నారు. కానీ ఏ పార్టీ వారు ఏ నాయకుడు కూడా ఇక్కడ సరైన వంతెన కట్టలేదని ఇక్కడ రైతులు చాలామంది విమర్శిస్తున్నారు. ప్రతి ఎన్నికలకి ఈ వంతెన నిర్మాణం చేపడతామని ఎన్నికల హామీలు ఇస్తున్నారే కానీ దీని గురించి ఎవరు పట్టించుకోలేదని ఇక్కడ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, మోరంపూడి గ్రామ ప్రజలు. అయితే ఇటీవల నారా లోకేష్ గారు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే గెలిచి రాష్ట్రంలో మంత్రిగా పనిచేస్తున్నారు కాబట్టి నారా లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లామని, ఇంకా దీనికి సంబంధించిన విధి విధానాలు రూపకల్పన చేయలేదని ఇక్కడ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మోరంపూడి నుంచి ఇటుగా వెళ్ళాలంటే చాలా ఇబ్బంది కలుగుతుందని కూడా చెప్తున్నారు. ఈ వంతెన్ని పెద్ద వంతెనగా మార్చాలని ఇక్కడ రైతులు, స్థానిక ప్రజలు చాలామంది చాలా కాలం నుంచి కూడా కోరుతున్నారు. అయితే ఏమీ ప్రయోజనం కనిపించట్లేదని చెప్తున్నారు. ఇటు నుంచి మనం దుగ్గిరాలు వెళ్ళిపోవచ్చు, ఇక్కడ గట్ట మీదుగా దుగ్గిరాలు వెళ్ళిపోవచ్చు. మోరంపూడి గ్రామం పాల కేంద్రం. ఈ విధంగా చిన్న గ్రామం అయినప్పటికీ చాలా అభ్యుదయ రైతులు ఈ ప్రాంతంలో మనకు కనిపిస్తూ ఉంటారు. దుగ్గిరాల మండల పరిధిలో పెద్ద గ్రామంగా మోరంపూడి చూడొచ్చు అన్నమాట. ఈ గ్రామానికి విశేషం ఏంటంటే ప్రముఖ సినీ నటులుగా వెలిగిన మేధావి, సాహితీవేత్త, ఆల్ ఇండియా రేడియోలో ఢిల్లీ కేంద్రం నుంచి వార్తలు చదివిన కొంగర జగ్గయ్య గారు ఈ మోరంపూడి గ్రామంలో జన్మించారు. చాలామందికి తెలియని విషయం. అయితే ఈనాటి యువతకి తెలియదు, అలనాటి పెద్దలందరికీ మోరంపూడి వాస్తవ్యులు జగ్గయ్య గారిని చాలామందికి తెలుసు. ఆ విధంగా ఎందరో మేధావుల్ని, విద్యావంతుల్ని, లాయర్ని, డాక్టర్ని అందించిన మోరంపూడి గ్రామం మనం చూస్తున్నాం.
ఏదైనా సరే ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువగా ఉంటారు కాబట్టి రైతుల సమస్యగా ఉన్న ఇందా మనం చూసిన వంతెన్ని పెద్దదిగా నిర్మాణం చేపట్టాలని ఇక్కడ చాలామంది వ్యవసాయ కార్మికులు, రైతులు, ప్రజలు కోరుతున్నారన్నమాట. మహిళలు కూడా కోరుతున్నారు. ఎందుకంటే ఇటు నుంచి రాష్ట్ర రహదారికి రావాలంటే ఏకైక మార్గంగా ఉంది కాబట్టి పెద్ద వంతెన చేసినట్లయితే మేము చాలా వెసులుబాటుగా ఉంటుందని ఈ వంతెన్ని పెద్దగా నిర్మాణం చేయాలని చాలా కాలం నుంచి చెప్తున్నా సరే ఎవరు పట్టించుకోలేదని ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి ఈ వంతెన పెద్దగా నిర్మాణం చేపట్టాలని కోరుతున్నారన్నమాట. ఇది ఏదైనా సరే శిథిలావస్థకి చేరిన వంతెనగానే కనిపిస్తుంది చూడండి. పాతది, చాలా కాలం అయింది నిర్మాణం. కేవలం కాలినడక వంతెనగా మాత్రమే దీన్ని ఉపయోగిస్తున్నారు తప్ప వాహనాలు వెళ్ళటానికి చాలా కష్టంగా కనిపిస్తుంది అన్నమాట. మోరంపూడి గ్రామంలో ఇటు నుంచి రాష్ట్ర రహదారికి వెళ్ళటానికి వంతెన మార్గం మనం చూస్తున్నాం. ఈ కాలువ మీద వంతెన అన్నమాట ఇది. ఈ మెయిన్ రోడ్డు, మోరంపూడి గ్రామం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఏదైనా సరే ఎందరో మేధావులను అందించిన ఈ మోరంపూడి గ్రామం ఎవరు పట్టించుకోవడాలని ఇక్కడ చాలామంది వ్యవసాయ కార్మికులు, రైతులు, ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ దిశగా రాష్ట్ర మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని వారు కోరుతున్నారన్నమాట. లోకేష్ గారు ఈ సమస్యని పరిష్కరిస్తారని మీరు ఆశిస్తున్నామని కూడా చాలామంది మహిళలు ఇక్కడ వ్యాఖ్యానం చేస్తున్నారు. మోరంపూడి గ్రామం దుగ్గిరాల మండల పరిధిలో ఉంది. రాష్ట్ర రహదారి తెనాలి మంగళగిరి రాష్ట్ర రహదారి ప్రక్కనే మనం చూడొచ్చు అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా మనం రాష్ట్ర రహదారి వైపుగా వెళ్ళిపోవచ్చు. రాష్ట్ర రహదారి కూడా వెడల్పు చేస్తారని చెప్తున్నారు. ఈ వర్షాకాలం తర్వాత తెనాలి విజయవాడ రహదారిని కూడా విస్తరణ చేస్తారనమాట. కనీసం ఆ విస్తరణ చేసే సమయానికైనా సరే ఈ మోరంపూడి వంతెన్ని పట్టించుకొని పెద్దగా నిర్మాణం చేపట్టాలని కోరుతున్నారన్నమాట. రాష్ట్ర పౌర సరఫరాల మంత్రి, తెనాలి ఎమ్మెల్యేగా ఉన్న నాదెండ్ల మనోహర్ గారు రాష్ట్ర రహదారి మీద దృష్టి సారించారు. తెనాలి నుంచి ఇటు మంగళగిరి వరకు రెండు లైన్లుగా ఉన్న రహదారిని నాలుగు లైన్లుగా మార్చుతారని చెప్తున్నారు. దీనికి సంబంధించిన విధి విధానాలు రూపకల్పన చేశారు. ఈ వర్షాకాలం తరువాత ఈ రహదారిని కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు. తెనాలి నుంచి విజయవాడ వెళ్ళే రాష్ట్ర రహదారిని ఆ రహదారి విస్తరణ చేసే సందర్భంలోనే ఈ మోరంపూడి వంతెన కూడా పెద్దగా నిర్మాణం చేపట్టాలని చాలామంది రైతులు కోరుతున్నారన్నమాట. భవిష్యత్ అవసరాలు దృష్టిలో పెట్టుకుని పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఈ విధంగా బ్రిడ్జి నిర్మాణాలు చేపట్టినట్లయితే వెసులుబాటు ఉంటుందని ఇక్కడ రైతులకు కూడా ఎంతో ఉపయోగకరంగా కనిపిస్తుందని చెప్తున్నారు. ఇటు నుంచి మనం దుగ్గిరాలు వెళ్ళిపోవచ్చు. మోరంపూడి నుంచి దుగ్గిల దుగ్గిరాలు వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా లాకుల మీదుగా దుగ్గిరాలు వెళ్ళిపోవచ్చు.
చిన్న గ్రామం అయినప్పటికీ కూడా చాలా చైతన్యవంతమైన ప్రజలు, రైతులు, వ్యవసాయ కార్మికులు, అన్ని పార్టీల వారు కూడా ఈ మోరంపూడి గ్రామంలో మనం చూడవచ్చు. తెలుగుదేశం పార్టీ వారు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీ వారు ఉన్నారు, జనసేన పార్టీ వారు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వారు ఉన్నారు, అన్ని పార్టీల వారు ఉన్నారు ఈ మోరంపూడి గ్రామంలో. అందువలన ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని పెద్దగా బ్రిడ్జి నిర్మాణం చేపట్టినట్లయితే వెసులుబాటు ఉంటుందని చాలామంది మహిళలు కూడా కోరుతున్నారు. చూశారుగా ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మోరంపూడి.